గారి రైతు మహాధర్నా అంటేనే ఇలా భయపడే స్థాయికి ఇలా కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన సందర్భం, మరి అదేవిధంగా మంత్రులందరూ కూడా ఉలికి పడతా ఉన్నారు. ktr గారి ధర్నా అంటేనే ఉలికి పడుతున్నటువంటి సందర్భం. మరి ఆ ఆ యొక్క రైతు మహాధర్నా ఆ రోజు మరి వెంటనే లంచ్ మోషన్ ఇస్తే మరి ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు క్లాక్ టవర్ సెంటర్లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించవచ్చని హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మరి కల్వకుంట్ల తారక రామారావు గారు మరి నల్గొండకు రైతు మహాధర్నా కార్యక్రమానికి రాబోతున్న సందర్భంలో మరి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, భారీ ఎత్తున కదిలి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు, అబద్ధపు హామీలు, మరి ఇచ్చినటువంటి ఎగవేత కార్యక్రమాలని ఎవరైతే బెనిఫిషియర్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా కదం దొక్కాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటు రుణమాఫీ చేసినట్టే చేసి ముప్పై శాతం రైతాంగానికే ఇవ్వడం జరిగింది. ఇంకా అరవై డెబ్బై శాతం రైతాంగానికి రుణమాఫీ జరగలే. మరి అదేవిధంగా పెట్టుబడి సాయం మరి ఆనాడు కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి ఎకరానికి పదివేల రూపాయలు రెండు సందర్భాలలో ఇస్తున్నటువంటి సందర్భాన్ని మరి ఆ రోజు కాంగ్రెస్ అబద్ధపు మాటలు, మరి కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ మూడు తర్వాత అధికారంలోకి వస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని మాట ఇచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిర్రు కానీ రైతు భరోసా ఇవ్వలే, మోసం చేసిండ్రు. ఈనాటికి కూడా ఇంకా రాలే. ఆ యొక్క కార్యక్రమం మీదనే అటు రుణమాఫీ, మరి అదేవిధంగా రైతు భరోసా, మరి అదేవిధంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ కార్యక్రమాల మీద మరి గ్రామాలలో కూడా గ్రామ సభలు పెట్టి మరి ప్రజలకు మరి ఏదో రకమైనటువంటి ఆశ కల్పించి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాలనే దురుద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి ఒక్కసారి ఆలోచన చేయాలి. కేసీఆర్ గారు, ktr గారు రైతు భరోసా, రుణమాఫీ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చాల్సిందే. రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవే నెరవే నెరవేర్చాల్సిందే. మరి దానికోసమే నల్గొండలో మరి మహాధర్నాకు వస్తున్నటువంటి సందర్భం, మరి ఆ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున సక్సెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా మరి నేను, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు కానీ మరి ఆ యొక్క రైతు మహాధర్నని కానీయొద్దు అనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కానీ న్యాయస్థానం, కోర్టులు మరి ఆమె మాకు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతూ, మరి అదేవిధంగా నిన్న మొన్న నాలుగు రోజుల నుంచి మరి గ్రామ సభలు అవుతూ ఉన్నాయి. ప్రతి గ్రామ సభల్లో గొడవలు అవుతున్నట్టు అవుతున్నటువంటి సందర్భం. ఏ ఒక్కడు కూడా మరి వారికి సంబంధించిన ఒకరిద్దరికి ఇచ్చేసి మరి ఎక్కడికక్కడ కాంగ్రెస్ వాళ్ళు మరి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి సందర్భం. అసలు గ్రామ సభలు ఎందుకు పెట్టిండ్రు? ఇందిరమ్మ ఇల్లు ఇస్తందుక, ఇందిరమ్మ ఇల్లు ఎగ్గొడుతందుక, రేషన్ కార్డు ఇస్తందుక, రేషన్ కార్డు ఎగ్గొడుతందుక, రైతు భరోసా ఇస్తందుక, రైతు భరోసా ఎగ్గొడుతందుక, లేకపోతే రైతు ఉపాధి కూమి కూలి పన్నెండు వేల రూపాయలు ఇస్తందుక, ఎగ్గొడుతందుక. ఎప్పుడైనా గ్రామ సభలు అంటే గ్రామ సభలలో పెట్టి అక్కడే నిర్ణయం చేసి తీర్మానం చేసి అక్కడ ఉన్నటువంటి బెనిఫిషియర్స్ని అక్కడే ప్రకటించాల్సినటువంటి గ్రామ సభలు వాళ్ళే ఏదో రాసుకొని వచ్చి టిక్కులు పెడతా ఉన్నారు. ఆ టిక్కులలో కూడా ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు, తర్వాత ఆర్థికంగా ఉన్న వాళ్ళకే రేషన్ కార్డులు, ఒకటి రెండు ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు. మరి ఇలాంటి సందర్భంలో ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ సభలో గొడవలు అవుతున్నటువంటి సందర్భాన్ని నేను మరి ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తూ, రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మరి గ్రామ సభల్లో కూడా ఎవరైతే రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ, రైతు భరోసా కానీ, మరి అదేవిధంగా ఆసరా పింఛన్ రాని వాళ్ళు కానీ, నాలుగు వేల రూపాయలు రాని వాళ్ళు కానీ, మరి అదేవిధంగా మహిళా తల్లులకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నటువంటి మరి ఆ ఇరవై ఐదు వందలు రానటువంటి వాళ్ళందరూ కూడా మరి భారీ ఎత్తున నల్గొండ క్లాక్ టవర్ సెంటర్కు వచ్చి మహాధర్నని విజయవంతం చేయాలని మరొకసారి మరి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ కోరుతా ఉన్నాను.